కొడుకు నుంచి రక్షణ కల్పించాలని రాష్ట్ర డీజీపీకి ఫిర్యాదు చేశారు ఓ పోలీసు అధికారి తల్లిదండ్రులు. ఆస్తి కోసం తమను వేధిస్తున్నాడని అధికారి ముందు ఆవేదన వ్యక్తం చేశారు. వనపర్తి జిల్లా వెంకటాయంపల్లికి చెందిన రఘునాథరెడ్డి బుజ్జమ్మకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు నాగేశ్వరరెడ్డి రాచకొండ కమిషనరేట్ మల్టీజోన్ రెండులో సీఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఇక చిన్న కుమారుడు యాదయ్య కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే తండ్రి పేరుపై ఉన్న ఆస్తిని తనకు రాయాలంటూ పెద్ద కుమారుడు వేధిస్తున్నాడని డీసీపీ ఎదుట కన్నీరు పెట్టుకున్నారు ఆ తల్లిదండ్రులు. అలాగే నాగేశ్వరరెడ్డి వేధింపులు తాళలేక చిన్న కుమారుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారని తెలిపారు. నాగేశ్వరరెడ్డిపై చర్యలు తీసుకుని తమకు రక్షణ కల్పించాలని వేడుకున్నారు ఆ తల్లిదండ్రులు.
తెల్లారు తెల్లారంటేనే వస్తాడు, ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. మేము ఇద్దరమే ఉంటాము, కిరాయికి ఇద్దరమే ఉంటాము. మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళ నుండి మాకు సతాయించాడు. సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండండి, సచ్చినాక చేసుకుందరని చెప్పిన. చెప్తే అట్లా కాదు, నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరసగం కావాలి అంటాడు తమ్ముడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలు తమ్మునికి, నాకు ఇరవై ఎకరాలు తమ్మునికి పది ఎకరాలు. ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి పది ఎకరాలు. తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు. నాకైతే ఇప్పుడు ఇరవై ఎకరాలు అన్నాడు. ఏ ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది, నీ పెద్ద ఓదలు ఉండవు, ఏంటికి కారం అవుతావు నాయన, నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి, కొంత యాభై వేలు వస్తుంది, నీ కష్టం నువ్వు చేసుకొని బతుకునాయన, నువ్వు సంపాదించుకో, ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు, నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడకంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం. వద్దు నాయన, నీ కాలు మొక్కుతా నాయన, ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయినరు అనుకో, అమ్మనాయన చచ్చిపోతే నేనే సాకినా, నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో, నేనే తమ్ముని సాకిన అనుకో, పెద్ద మనసు చేసుకొని ఆయన ఈ కారం కాకు నాయన అని కాలు మొక్కిన చెప్పిన. మాకు ఆస్తి పంపకాలు.